మైనార్టీలపై దాడులను అరికట్టాలి. నిజామాబాద్లో హనుమాన్ విజయయాత్రలో భాగంగా అక్కడి ముస్లింలు నివసించే ప్రాంతంలో అల్లరి మూకలు రాళ్లతో దాడులు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలంగాణ మైనార్టీ హక్కుల joint action committee convener Mohammed Raziuddin తెలిపారు. శనివారం గడియారం సెంటర్లోని మదీనా మసీద్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విజయయాత్రలో ముస్లింల వాహనాలపై దాడులు, ఆస్తులను ధ్వంసం చేశారని ఆరోపించారు. కొన్ని రాజకీయ పార్టీలు దురుద్దేశంతో ప్రశాంత వాతావరణాన్ని చెడగొడుతున్నాయని, ఇంటెలిజెన్స్ పోలీసులను బలోపేతం చేసి ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని ఆయన డిమాండ్ చేశారు. దాడులకు పాల్పడిన వారిపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో ఇలాంటి దుష్టశక్తులు ఎన్నో ప్రదర్శిస్తున్నాయి. వాళ్ళ కార్యకలాపాలు చీకటి ముసుగులో నడుపుతున్నాయి. వాళ్ళు ఎలాంటి కేంద్రాలు మెయింటైన్ చేసి, వాళ్ళు ఎలాంటి ట్రైనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఇలాగా ఎన్నో దుర్ఘటనలకు పాల్పడాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దానికి పోలీస్ యంత్రాంగం, నిఘా వ్యవస్థ పూర్తి స్థాయిలో బలోపేతం చేసి ఇలాంటి పండగలు జరుగు జరుగుతున్న తరుణంలో జరుగు జరిగే సమయంలో వా ఎవరి మీద అనుమాస్ అనుమానాస్పదలో ఉన్న వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసి వాళ్లకు బైండోవర్లు చేసి వీలైతే చర్యలకు పాల్పడిన వాళ్ళని పీడీ యాక్ట్ లాంటి చట్టాలతో, కఠిన చట్టాలతో శిక్షించాలని మేము పోలీస్ డిపార్ట్మెంట్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మేము రీసెంట్లీ జరిగిన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మైనార్టీలు సురక్షితంగా ఉన్నారని మేము పూర్తి స్థాయిలో మైనార్టీలు ఒక ఒకే ఒక్క దాని మీద ఆయనకు సహకారం చేసి ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో సహకారం అందించాం. కానీ ఎన్నికలు జరిగిన పిమ్మటే ఇలాంటి సంఘటనలు జరగడం అనేది దేనికి సంకేతాలు, అవి దేనికి దారితీస్తున్నాయి అనేది ప్రభుత్వాలు, పోలీస్ అధికార యంత్రాంగం విచారించదగ్గ దగ్గ దగ్గ విషయం. దీన్ని మేము మైనార్టీలము ఏదో ఇక్కడ వలసలు వచ్చిన వాళ్ళం కాదు. వేలాది సంవత్సరాల చరిత్రలో భారతదేశాన్ని పాలించిన చరిత్ర మైనార్టీలది. ఇది ఇక్కడి నుంచో అక్కడి నుంచో వలసలు వచ్చి పోయే వాళ్ళం కాము మేము. మా మైనార్టీలని ఇక్కడి నుంచి వాళ్ళు తరిమి తరిమి కొడతామని రోజుకు పొద్దున్న లేస్తే సోషల్ మీడియాలో మీడియాలో ఇలాంటి వాళ్ళు ఇస్తున్న స్పీచెస్కి మేము ఖండిస్తున్నాము. దీని మీద ప్రభుత్వాలు కఠినతరమైన చట్టాలు తేవాలి. దీన్ని ఆపే పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేయాలి. లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో దుర్ఘటనలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకే నిఘా వ్యవస్థలు బాగా పనిచేయాలి. దానికి మాలాంటి సంస్థలన్నీ సహకరిస్తాయని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈ సమావేశంలో సోహెల్, మున్నా, ఫరాజ్, ఎండి షఫీల్, అలీ, నదీం, టిప్పు, ఖదీర్, ముజ్జు, ఖదీర్ తదితరులు పాల్గొన్నారు.